హాయ్ ఆస్ప్రెండ్స్ వెల్కమ్ టు జిఎస్ఆర్ అకాడమీ కరెంట్ అఫైర్స్ ఎక్స్పెక్టెడ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఫస్ట్ వన్ ఇటీవల సూసైడ్ డ్రోన్లను పరీక్షించిన దేశం ఏది సూసైడ్ డ్రోన్ ది ఆన్సర్ ఈజ్ నార్త్ కొరియా ఉత్తర కొరియా నెక్స్ట్ వన్ వెనుజులా దేశ నూతన అధ్యక్షుడు ఎవరు న్యూ ప్రెసిడెంట్ ఆఫ్ వెనుజులా ది ఆన్సర్ ఈజ్ నికోలస్ మధురో మూడోసారి నెక్స్ట్ వన్ ది వరల్డ్ పాపులేషన్ ప్రాస్పెక్ట్వంటీ ట్వంటీ ఫోర్ బై యుఎన్ నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో ప్రపంచ జనాభా ఎంత ది ఈజ్ ఎనిమిది వందల ఇరవై కోట్లు ఎయిట్ ట్వంటీ క్రోర్స్ ఇండియాలో జనాభా నూట నలభై ఐదు కోట్లు నెక్స్ట్ వన్ మోస్ట్ వాల్యుబుల్ బ్యాంక్ ఇన్ ది వరల్డ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఏమిటి మోస్ట్ వాల్యుబుల్ బ్యాంక్ ఇన్ ది వరల్డ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ది ఆన్సర్ ఈజ్ జేపి మోర్గాన్ చేజ్ అండ్ కో అమెరికా హెచ్డిఎఫ్ఎఫ్సి ఈజ్ అడ్ థర్టీన్త్ ర్యాంక్ నెక్స్ట్ వన్ ప్రపంచంలో అటవీ భూముల అభివృద్ధి దేశాలు రెండు వేల ఇరవై నాలుగులో భారతదేశ స్థానం ఎంత అటవీ భూముల అభివృద్ధి ది ఆన్సరీజ్ మూడో స్థానం నెక్స్ట్ వన్ ఇటీవల ఏ రాష్ట్రం మహిళల వివాహ వయస్సును పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి ఏళ్లకు పెంచుతూ చట్టం చేసింది మహిళల వివాహ వయస్సు పద్దెనిమిది నుంచి ఇరవై ఒక ఏళ్లకు ది ఆన్సర్ ఈజ్ హిమాచల్ ప్రదేశ్ నెక్స్ట్ క్వశ్చన్ రైల్వే బోర్డ్ యొక్క నూతన చైర్మన్ మరియు సిఈఓ ఎవరు రైల్వే బోర్డు యొక్క నూతన చైర్మన్ మరియు సిఈఓ ది ఆన్సర్ ఈజ్ సతీష్ కుమార్ నెక్స్ట్ వన్ యుపిఎస్సి నూతన చైర్మన్ చైర్పర్సన్ ఎవరు యూపీఎస్సి నూతన చైర్పర్సన్ ది ఆన్సర్ ఈజ్ ప్రీతి సోదన్ నెక్స్ట్ వన్ ఎన్ఎస్జి నేషనల్ సెక్యూరిటీ గార్డ్ యొక్క నూతన డైరెక్టర్ జనరల్ ఎవరు నేషనల్ సెక్యూరిటీ గార్డ్ యొక్క నూతన డీజీ ది ఆన్సర్ ఈజ్ బి శ్రీనివాస్ నెక్స్ట్ వన్ భారత తొలి విజ్ఞాన్ రత్న అవార్డు రెండు వేల ఇరవై నాలుగు గ్రహీత ఎవరు విజ్ఞాన రత్న అవార్డు రెండు వేల ఇరవై నాలుగు ది ఆన్సర్ ఈజ్ గోవిందరాజన్ పద్మనాభన్ నెక్స్ట్ వన్ డెవ నేషనల్ ఫిల్మ్ అవార్డ్స్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఉత్తమ తెలుగు చిత్రం ఏమిటి ది ఆన్సర్ ఈజ్ కార్తికేయ టూ నెక్స్ట్ వన్ ఉమెన్స్ ఆసియా కప్ ట్వంటీ ట్వంటీ రెండు వేల ఇరవై నాలుగు విజేత ఎవరు ఉమెన్స్ ఆసియా కప్ ట్వంటీ ట్వంటీ ది ఆన్సర్ ఈజ్ శ్రీలంక రన్నర్ ఈజ్ ఇండియా నెక్స్ట్ వన్ హిందీ డే హిందీ దివస్ను ఎప్పుడు జరుపుకుంటాము హిందీ దివస్ ది ఆన్సర్ ఈజ్ ఫోర్టీన్త్ సెప్టెంబర్ నెక్స్ట్ వన్ ఓజోన్ డే ఓజోన్ దినోత్సవం ఎప్పుడు ది ఆన్సర్ ఈజ్ సిక్స్టీన్త్ సెప్టెంబర్ టీమ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ वोजन फॉर लाइफ थैंक यू फॉर वॉचिंग प्लीज डू सब्सक्राइब जी एस आर अकाडमी